హలో ఫ్రెండ్స్, రుతిక ముచ్చట్లు. మీరు బాగున్నారా? నా పేరు రుతిక. చూడండి ఫ్రెండ్స్, అదైతే మా మమ్మీ పెళ్ళి ఇక్కడ ఉన్నది. అన్న చిన్నప్పుడు ఫోటో తిరుప తిరుపతికి వెళ్ళినప్పుడు. ఇదైతే టీవీ. అందరైతే బాగున్నారన్నమాట. మేమైతే కొత్త ఇల్లుకి వెళ్తున్నాం. మీ పాత ఇల్లు వచ్చేసి కొత్త ఇల్లులో నేను గణేష్ కడుతున్నమాట. ఒక కొంచెం ఇలా ఒక కట్ట తెచ్చుకోవాలి, దాని మీద మట్టి తెచ్చుకోవాలి, వాటర్ వేసుకోవాలి, ఇలా పిసకాలి, తర్వాత కట్టుకోవాలన్నమాట. దానికి చిన్న చిన్న పువ్వులు వేసి దానికి దాని కట్టి వేయాలన్నమాట. పిన్నిస్ తీసుకొని
గణేష్ని ఎలా తయారు చేయాలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
ఉంది
మట్టి తీసుకొనంట దానిలో వాటర్ పోసి ఒక ముద్దలా వేసుకొని గణేష్ విగ్రహం తయారు చేస్తుందట రుత్విక.
దానికి ఒక పుల్ల తెచ్చుకొని దాన్ని ఇలా గీయాలి.
ఆ గణేష్ విగ్రహానికి మంచిగా బొట్లు అవి ఇవి అన్నీ పెట్టేసి పూలు పెట్టి పూజ చేసి మీకు చూపిస్తుంది అంటండి.
నా ఇల్లు మా ఇల్లు రెడీ అయిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్.
తాతయ్య ఇల్లు కడుతున్నాడు అక్కడ, అవన్నీ చేసేసి మీకు చూపిస్తుందంట రెడీ అయిన తర్వాత.
Bye bye.
Bye friends, please subscribe to my channel.
నా సీడ్ వాయిస్కి సబ్స్క్రైబ్ చేయండి. నా నా చిన్నప్పుడు వీడియోస్కి, మా మమ్మీ వంటలకి ప్లీజ్ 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 వీడియోకి అండ్ లైక్ అండ్ చేయండి. Please please please.
Okay, bye.
Bye bye friends.